అనుకున్నాం telangana లో మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీ బస్సు తెచ్చినప్పుడు అందరం ఎంకరేజ్ చేసినాం. ఎందుకంటే ఆ యొక్క బస్సును వినియోగించుకుని మహిళలందరూ తమకు నచ్చిన ప్రదేశాలకు ఫ్రీగా వెళ్ళి వాళ్ళ యొక్క డబ్బులు మిగిల్చుకుంటారు కాబట్టి ఇది ఒక రకంగా మహిళా సాధికారతకి ఉపయోగపడుతుందని చెప్పేసి అందరం మనం ఎంకరేజ్ అయితే చేసినాం. ఎందుకంటే చాలామందికి యూజ్ అవుతుంది కాబట్టి. కాకపోతే ఈ యొక్క ఫ్రీ బస్సు రాను రాను కొన్ని విపరీత పరిణామాలకైతే దారితీస్తుంది. అవి ఎలా అంటే మనందరికీ తెలుసు కదా, telangana లో దాదాపు 3-4 లక్షల మంది ఆటో డ్రైవర్లు తమ యొక్క ఆటోలను ఆసరా చేసుకుని తమ యొక్క కుటుంబ పోషణలు అయితే చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో ఫ్రీ బస్సు రావడం వల్ల ఆటోలు ఎక్కేవారి మహిళల పరిస్థితి, మహిళల యొక్క రేషియో చాలా తగ్గిపోయింది. దీనివల్ల ఏంటి అంటే ఆటో కార్మికుల యొక్క జీవితాలు అనేది రోడ్లు పడ్డాయి, వాళ్ళ కుటుంబాలు గడవడానికి కూడా చాలా కష్టంగా మారింది. ఈ రకంగా అయితే ఆటో వాళ్ళకి ఇబ్బంది పరిణామంగా మారిన ఇంకొక విషయం అయితే, ఇంకొక రకం విషయం ఏంటంటే హైదరాబాద్ మెట్రో ఉంది కదా, హైదరాబాద్ మెట్రో కూడా ఇప్పుడు ఈ ఫ్రీ బస్ యొక్క దెబ్బ బాగా తగిలింది. ఎందుకంటే హైదరాబాద్ సరౌండింగ్స్ ఏరియాలో మరియు ఆర్డినరీ మరియు మెట్రో బస్సుల్లో ఆ మహిళలకు ఫ్రీ కాబట్టి చాలామంది ఏంటి అంటే మెట్రో ఎక్కడానికి ఆసక్తి చూపించట్లేదు. ఎందుకంటే మెట్రోలో కాస్ట్ ఎక్కువ కాబట్టి బస్సు అయితే చాలా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు కాబట్టి అని చెప్పేసి చాలామంది మహిళలు మెట్రోని యూజ్ చేసుకోవట్లేదు. దీనివల్ల ఏంటి అంటే దాదాపు ఎన్నో వేల వేల కోట్లు పెట్టి కట్టిన మెట్రో అనేది ఒక పనికిరాని వ్యవస్థగా మారిపోయింది. ఎవరు ఎక్కినప్పుడు మెట్రో అయితే ఏమైంది, ఇంకేమైతే అయింది. అలాంటప్పుడు ఏంటంటే మహిళలు మెట్రోని వినియోగించుకోవడానికి చాలా తక్కువ ఆసక్తి చూపుతున్నారు. దానివల్ల ఏంటంటే హైదరాబాద్ మెట్రోకి చాలా గండిపడింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆ సంస్థ హైదరాబాద్ మెట్రో నిర్వహిస్తున్న ఎల్ఎన్టీ సంస్థ హైదరాబాద్ మెట్రోని అమ్మటానికి అయితే సిద్ధమైంది. తమ చేతుల నుంచి వేరే వాళ్ళకి అమ్మటానికి అయితే సిద్ధమైంది. ఏదేమైనా కానీ మనం అనుకున్న మెట్రో ఏదేమైనా కానీ మనం అనుకున్న మహిళలకు ఫ్రీ బస్సు వచ్చినప్పుడు మనం చాలా ఆనందించినాం ఆ మహిళలకు. కాకపోతే ఆ యొక్క ఫ్రీ బస్సు యొక్క దుష్ప్రభావాలు, ఆ యొక్క ఫ్రీ బస్సు యొక్క కలిగిస్తున్న విపరీత పరిస్థితుల వల్ల చాలామంది స్ట్రగుల్ అవుతున్నారు. రాష్ట్రానికి తలమానికంగా మారిన ఆఖరికి హైదరాబాద్ మెట్రో కూడా అమ్మేయాల్సి వస్తున్న పరిస్థితి చూసుకుంటే హైదరాబాద్ మెట్రో ఏ రేంజ్లో నష్టం తీసుకొస్తుందో అందరికీ అనేది మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఓకే మరి thank you.